హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చాలా చాలా బాగుంటుంది. అసలు లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఓపికతోటి, కొంచెం లెంతీ వీడియో అంటే ట్వంటీ మినిట్స్ వీడియో, మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఐదుగురు పూజారులు చాలా చాలా బాగా చేశారు, కనులు విందుగా చేశారు. ఈ స్వామివారి కళ్యాణం ఐశ్వర్య అంటే మహాలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి, సీతారాముల వారి కళ్యాణం, రెండు కళ్యాణాలు ఒకేసారి నేను ఫస్ట్ టైం చూశాను. ఎక్కడ చేశారంటే వైజాగ్లో రామాలయం ఇది my restaurant exactly ఆపోజిట్లో Jyothi super speciality dental clinic మా క్లినిక్ ఉంటుంది. అదే వీధిలో కొంచెం ముందుకు వస్తే స్వామివారి గుడి ఉంటుంది. పైన సీతారాముల వారు స్వామి ఉంటారు, కింద వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. రెండు ఫ్లోర్లు టెంపుల్. అక్కడ ఏ మొక్కున్నా కూడా చాలా బాగా మన మనం మనసులో ఉన్న కోరిక కూడా తీరుతుంది. స్వామివారి కళ్యాణం అత్యంత వైభోగంగా చేశారు. అంతేకాకుండా శ్రీరామనవమి రోజు కూడా సీతారాముల వారి కళ్యాణంలో మా భార్యాభర్తలు ఇద్దరం కూర్చున్నాము. ఆ కళ్యాణం కూడా చాలా బాగా చేశారు. ఆ కళ్యాణం చేసిన క్లిప్పు కూడా మీకు మధ్య మధ్యలో యాడ్ చేశాను, అన్నీ కలిపి చూడండి. స్వామి స్వామివారి భాగ్యము నాకే కాకుండా మీ అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో లాస్ట్ వరకు మీరు వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, నా విన్నపం అండి, చిన్న విన్నపము. ఎందుకంటే చాలా చాలా బాగా చేశారు పూజారులు వాళ్ళు, పూజారి వారు చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఏంటంటే దండలు మార్చేటప్పుడు ఆ ఒక్క క్లిప్పు మాత్రం మిస్ అయింది. ఎందుకంటే దట్ టైంలో నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, వేరే వాళ్ళ ఫోన్లో తీశాను. పాపం వాళ్ళు వీలైనంత వరకు పంపించారు, వాళ్ళకి కూడా చాలా thank you నా వీడియో పంపించినందుకు.
మహాదేవి గారి యొక్క తండ్రి గారి పేరు జనక మహారాజు గారు, తాతగారి పేరు విదేహ మహారాజు గారు, ముత్తాత గారి పేరు నిమి మహారాజు గారు. అటువంటి అటువంటి తండ్రి గారికి అంటే జనక మహారాజు గారికి సీతాదేవి ఒక విశేషమైనటువంటి పెట్టెలో దొరికింది. యాగం కోసం ఆ భూమిని దున్నుతుండేటప్పుడు పూర్వంలో యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారు. పుత్రకామేష్టి యాగం. పుత్రులు లేక అనేక సంవత్సరాలు పరితపిస్తున్నటువంటి జనక మహారాజు గారికి యాగ సంరక్షణార్థం ఆ ఉన్నటువంటి యాగ భూమిని దున్నుతూ ఉంటే ఆ సాల మధ్యలోని ఆ ఉన్నటువంటి నాగలికి చివరి భాగంలో ఉండే నక్కు అంటారు దానిని. ఆ ఉన్నటువంటి నక్కుని సంస్కృతంలో సీత అంటారు. అటువంటి ఆ నక్కు భాగానికి పెట్టె తగిలి ఆ పెట్టెలో అమ్మవారు లభించారు కనుక అటువంటి అమ్మవారికి సీత అని పేరు పెట్టడం చాలా ప్రాశస్త్యమైనది, మంచిది అని చెప్పి గురువులు చెప్పినటువంటి మాట ప్రకారం ఆ జనక మహారాజు గారు సీతాదేవికి అటువంటి నామకరణం చేసినటువంటి సీతాదేవిని తీసుకుని వచ్చి రాముల వారి కోసమే పుట్టిందా అన్నట్టుగా ఉంటుందట. జానక్యా కమలా బలాంజలి పుటేయా పద్మరాగాయత. అటువంటి రాముల వారు సీతా అమ్మవారు పక్క పక్కన కూర్చుంటే ఎంత చక్కటి అందమైనటువంటి రూపాన్ని మనం ఊహించుకుంటూ అటువంటి అమ్మవారిని తీసుకొని వచ్చి పెట్టడం అక్కడ జరిగింది. చతుస్సాగర పర్యంతంగో స్వామివారు తిరుమల తిరుపతిలో తనకు తానుగా వచ్చి ఆ ఉన్నటువంటి పాద పద్మం ఉన్నటువంటి వాటి మీద చక్కగా స్వామివారు నిలుచొని ఉన్నారు. ఎందుకోసం? జగత్తునంతటినీ రక్షించడం కోసం. కాబట్టి అటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క తండ్రి గారి పేరు వసుదేవ శర్మ, తాతగారి పేరు శూరసేన శర్మ, ముత్తాత గారి పేరు యదు శర్మ. అటువంటి వసుదేవ శర్మ గారి అయినటువంటి పుత్రుడు వెంకటేశ్వర స్వామి. మీ అందరికీ స్వామి వారి యొక్క చరిత్ర గురించి తెలిసినదే, చెప్పుకుంటే సమయము చాలదు కనుక అటువంటి వెంకటేశ్వర స్వామి వారిని అక్కడ కూర్చుండబెట్టితే ఆ తదుపరి అమ్మవార్లు ఇద్దరు అమ్మవార్లు తీసుకుని వచ్చాడు చక్కగా. ఆ ఇద్దరు అమ్మవార్లు తొలక శ్రీదేవి భూదేవి యొక్క ప్రవరులు తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరు తెలియజెప్పడం జరుగుతోంది. చతుస్సాగర పర్యంతో గో బ్రాహ్మణే
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సౌభాగ్య విశ్వంభర నిరాకార సాకార త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రస్య
విశ్వంభర శర్మణో నప్త్రీం
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభో భవతు.
సౌభాగ్య విశ్వంభరీ నిరాకార సాకార త్రయారుషయ ప్రవరాన్విత సౌభాగ్య సగోత్రస్య
రత్నాకర శర్మణ పౌత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
సౌభాగ్య విశ్వం క్షీరార్ణవ శర్మ, తాతగారి పేరు రత్నాకర శర్మ, ముత్తాత గారి పేరు విశ్వంబర శర్మ. అటువంటి శ్రీదేవి అమ్మవారు ఒక పక్క కూర్చుంటే భూదేవి అమ్మవారి యొక్క తండ్రి తాత ముత్తాత చెప్పడం జరుగుతుంది. చతుస్సాగర పర్యంతంగో
పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
ఆత్రేయ చతుస్సాగర పర్యంతంగో బ్రాహ్మణేభ్యః శుభో భవతు.
పుత్రీం ఆత్రేయ అర్చనా ససేవాశ్వత్రయారుషయ ప్రవరాన్విత ఆత్రేయ సగోత్రోద్భవీం అతిరూపవతీం అయోనిజ సంభవీం ఆకాశరాజ ఔరసపుత్రీం సమానవయోరూపగుణ సంపన్నాం శ్రీ శ్రీనివాసాభిలాషిణీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం
ఆ అటువంటి అమ్మవారు అలర్మేల్మంగ లేదా భూదేవి అని కూడా అనుకోవచ్చు. అనేక రకమైనటువంటి పేర్లు పెట్టుకుంటూ అలర్మేల్మంగ లేదా భూదేవి. అటువంటి అమ్మవారికి తండ్రి గారు ఆకాశరాజ శర్మ, తాతగారి పేరు సుధర్మ మహారాజు, ముత్తాత గారి పేరు సువీర మహారాజు గారు. అటువంటి అమ్మవారిని ఇరువురిని కూడా, ఇరువురిని ఆంచాలని కూడా చక్కగా తెచ్చి పెట్టుకోవడం జరిగింది. అటువంటి అమ్మవారిని పెట్టి చక్కగా అయ్యవారిని పెట్టి, మరి అయ్యవారిని అల్లుడుగా చేసుకోవాలంటే మొదటిగా ఏం చేయాలి? అల్లుడు గారు ఏం చేయాలి? అల్లుడు గారి పాదాలు కడగాలి, అంతే కదండి. అల్లుడు గారి పాదాలు చక్కగా వంగి శుభ్రంగా కడగాలి. అటువంటి కన్యాదానము అనేది ఇప్పుడు చేయడం జరుగుతోంది. బ్రహ్మ కడిగిన పాదము.
వనస్పతిర్మధుమాగుమస్తు సూర్యః మాద్వేద్గావో భవంతు నః యన్మధునో పదవ్యమితుత్ర వాక్యో మానమరాతింతరేమ గాం విసర్జయేహత్తు గౌర్ధేను భవ్యా మాతా రుద్రాణాం దుహితా వసూనాగుస్వసాదిత్యానా అమృతస్య నాభి. ఓముత్సృజతే ఇత్యుచ్చైర్యుక్త్వా.
పితౄణాం నరకాత్తు ఉత్తీర్య శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థం యదా త్రిగుణి కృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపస రాజసూయాది అశ్వమేధాది సమస్త క్రతు ఫలా వాప్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం ఆచార్యముఖేన అర్చకముఖేన కారయిష్యే.
పితౄణాం నరకాతు ఉత్తీర్య శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థం యథా త్రిగుణి కృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యమ శాంతప్రస రాజసూర్యాది అశ్వమేధాది సమస్త క్రతు ఫలా వాప్త్యర్థం సాలకృత సహగ్రంగోదక కన్యాదానం ఆచారముఖేన అచ్చముఖేన కారిష్యే.
అటువంటి కన్యాదానం చేసేటప్పుడు దశపూర్వేష ఎవరైతే కన్యాదానం చేస్తున్నారో కంకణం కట్టుకున్నటువంటి దంపతులైతేనేమి, స్వామివారి కళ్యాణాన్ని చూస్తున్న వారైతేనేమి, అందరూ కూడా అమ్మవారి పక్షాన ఉండి చక్కగా స్వామివారికి అటువంటి అమ్మవారిని సాలంకృత సహిరణ్యోదక కన్య, సాలంకృతం అంటే చక్కగా అలంకరణ చేయబడినటువంటి అమ్మాయిని చక్కగా అమ్మవారు స్వామివారికి ఇవ్వడం జరుగుతోంది. అటువంటి కన్యాదానం చేసేటప్పుడు ఎటువంటి పుణ్య ఫలితం వస్తుంది? మీకంటే పది తరాల ముందు వారు, మీకంటే పది తరాల తరువాత వారు ఏవైనా చెయ్యకూడని పనులు చేసి, పాపపు పనులు చేసి నరకంలో ఉన్నట్లయితే వాళ్ళు చక్కగా బయటకు వచ్చి సత్యలోకం లేదా విష్ణులోకానికి వెళతారట. అంతేకాకుండా అశ్వమేధము, రాజసూయము, అశ్వమేధము అనేటువంటి యాగాలన్నీ కూడా చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక సాలంకృత కన్యాదానం చేస్తే అటువంటి ఫలితం వస్తుందట. అటువంటి ఫలితం మీ అందరికీ వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని భావన చేస్తూ అటువంటి కన్యాదానాన్ని అక్కడ చేయడం జరుగుతోంది.
సావధాన లక్ష్మీనారాయణ సావధాన.
సత్యోత్యుత్ఫటకోటజాట శతకో.
చామీకరం చామరం చర్చం చర్చక చక్రవాకతరళం చండార్చితం చార్జితం చాముండీ చరచండీ కేశ విజయం చింతామణి చార్జితం చర్చం చర్చక చారుచీకరుచిరం కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తా సావధాన శుభలగ్నా సావధాన లక్ష్మీనారాయణ సావధాన.
నారాయణో నారదో నానామంగళగీతవాచనయో నాగేశ్వరో మన్మర నక్షత్రాణి నవమహ నక్షత్రనారాయణం నిత్యానందమకార్భ కుర్వంత మంగళం.
సుముహూర్తా సావధాన శుభలగ్నా సావధాన లక్ష్మీనారాయణ సావధాన.
చంద్రం చంద్రచరావరం చరవరం చామీకరం చామరం చాంపేయం చమరీమృగం చరవరం చంద్రీకరం.
కళ్యాణము చూతమురారండి, శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి, శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. కన్నుల పండుగ కన్నుల పండుగ కలియుగమందున కలలే పండగ కలలే పండగ కాంచిన వారికి కన్నుల పండుగ.
ఆ బ్రహ్మచారి అయినటువంటి ఆ స్వామి వారికి ఆ ఉన్నటువంటి అత్తగారు మామగారు కూడా రెండవ యజ్ఞోపవీతం వేస్తుంటారు. ఎందుకంటే బ్రహ్మచర్య దీక్ష నుంచి గృహస్థాశ్రమ దీక్షను స్వీకరించడానికి రెండో యజ్ఞోపవీతాన్ని వేయడం జరుగుతుంది. అది కూడా రజిత యజ్ఞోపవీత ధారణం, వెండి యజ్ఞోపవీత ధారణం అనేది చేయడం జరుగుతుంది. ఆ యజ్ఞోపవీతంలో గాయత్రీదేవి ఆవాహన ఉంటుంది. నగాయత్రి పరమంత్రశ్చ నమాతు పరదైవతం. బ్రాహ్మణులు క్షత్రియులు కొంతమందికి ఉన్నటువంటి గాయత్రి మంత్రం ఉపదేశం చేసుకుంటూ చక్కగా యజ్ఞోపవీతాన్ని వేస్తూ త్రికాల సంధ్యావందనం చేస్తూ గాయత్రి మాత అనుగ్రహంలో బతుకుతూ ఉంటారు. వారికి ఎటువంటి లోటు లేకుండా గాయత్రి మాత అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. అయితే మిగతా వారికి ఏమిటండి, మరి మిగతా వారందరూ యజ్ఞోపవీతం వేసుకోవటం లేదు కదా, మరి అందరికీ మాకందరికీ ఏ విధంగా వస్తుంది రక్ష? నమాతు పరదైవతం, అమ్మకు మించినటువంటి దైవం లేదట. ప్రతిరోజు తల్లి తండ్రిని ఇద్దరిని కూడా గౌరవిస్తూ పాదాలకు నమస్కారం చేసుకొని మనం పని మీద బయటికి వెళితే ఆ పనిలో విజయవంతం అవుతామట. కాబట్టి తండ్రిని తల్లిని నిరంతరం గౌరవిస్తూ ఉండాలి. వారు అలా గౌరవించిన నాడు వారు వారి యొక్క ఉన్నటువంటి వృద్ధులలో తప్పనిసరిగా వృద్ధిలోకి వస్తారట. అటువంటి విశేషమైనటువంటి ఆ రెండవ యజ్ఞోపవీతం, ద్వితీయ యజ్ఞోపవీతం స్వామివారు అక్కడ ఉన్నటువంటి రామచంద్ర స్వామి వారు అత్తగారు మామగారు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారు అత్తగారు మామగారు కూడా వేయడం జరుగుతోంది. ఆ ద్వితీయ యజ్ఞోపవీతం చూస్తూ నమస్కారం చేస్తారు. గోవిందా చూపించారు. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద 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 గోవింద. శ్రీరామ్ జై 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 శ్రీరామ్. గోవింద గోవింద.
సత్యం చంద్రమా ఆదిత్య సత్యమామితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజామే కామః సమృద్ధ్యతాం.
శుభ్రంగా ఉండాలని శ్రీయోమే కామ సమృద్ధ్యతాం. ఆ విధంగా ఉన్నటువంటి స్వామివారు లోక కళ్యాణం కోసం చేసినటువంటి ఉత్సవం. ఒకసారి మంగళం కళ్యాణం. మంగళమా? ప్రజాపతి సోం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతాదే సవనేషు ప్రభాచాయా జగద్ధమగనం ఇంద్ర శృణ్వతే పారావతం యద్గురుం శరభాయ ఋషిబంధవే విశ్వేత్త లక్ష్మీ సమిభ్రమాలో విభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం సర్వసౌందర్య సంపదా సర్వచేతసా.